క్రికెట్ అభిమానులకు ఫుల్ వినోదాన్ని అందించే ipl కోసం ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మార్చ్ 22 నుంచి ipl ప్రారంభమవుతుందంటూ తాజాగా ఓ లేటెస్ట్ అప్డేట్ సైతం హల్చల్ చేస్తోంది. ఈ క్రమంలోనే ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ rishab panth గురించి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. రానున్న ipl సీజన్లో పంత్ బరిలోకి దిగడం ఇప్పటికే ఫిక్స్ అయిన విషయం తెలిసిందే. ipl 2024 మినీ వేలంలో కూడా పంత్ పాల్గొన్నాడు. ఇప్పుడు మరో లేటెస్ట్ అప్డేట్ కూడా వచ్చేసింది. 2022 డిసెంబర్లో rishab panth యాక్సిడెంట్కు గురైన విషయం తెలిసింది. ఢిల్లీ నుంచి జార్ఖండ్లోని తన స్వగ్రామానికి వెళ్తున్న క్రమంలో పంత్ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఆ సమయంలో పంతే డ్రైవింగ్ చేస్తున్నాడు. నిద్రమత్తులో జరిగిన ప్రమాదంలో కారు మొత్తం మంటల్లో కాలి బూడిదైంది. అదృష్టం కొద్దీ కారు నుంచి బయటపడిన పంత్ ప్రాణాలు కాపాడుకున్నాడు. లేదంటే అదే కారులో కాలి బూడిదయ్యేవాడు. ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత చికిత్స తీసుకున్న పంత్ కాలికి తీవ్ర గాయం కావడంతో క్రికెట్కు చాలా కాలం దూరమయ్యాడు. ఇప్పుడిప్పుడే పూర్తిగా కోలుకొని బ్యాట్ పట్టి ప్రాక్టీస్ చేస్తున్నాడు. బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో రీహాబ్ అవుతున్నాడు. ఈ క్రమంలోనే ipl 2024 సీజన్లో ఆడతానని ఇప్పటికే ఢిల్లీ క్యాపిటల్స్ కన్ఫర్మ్ చేసింది. కానీ ఢిల్లీ జట్టుకు పంత్ కెప్టెన్తో పాటు వికెట్ కీపర్గా కూడా ఉన్నాడు. అయితే కాలికి తీవ్రమైన గాయం కావడంతో పంత్ అప్పుడు వికెట్ కీపింగ్ చేయడం అంత మంచిది కాదని, అందుకే కేవలం బ్యాటర్గానే కొనసాగించాలని ఢిల్లీ మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు, అందుకు bcci కూడా అంగీకరించినట్లు సమాచారం. దీంతో ipl 2024లో పంత్ కేవలం స్పెషలిస్ట్ బ్యాటర్గా మాత్రమే ఆడనున్నాడు. వికెట్ కీపర్గా మరో ప్లేయర్ను ఢిల్లీ బరిలోకి దింపనుంది. పంత్ కేవలం బ్యాటర్గా ipl.